Vignan గారు, ఒక కొరియోగ్రాఫర్‌కి నేషనల్ అవార్డ్ రావడం అంటే it's not a joke అని చెప్పుకోవచ్చు. అదే జానీ మాస్టర్ అనే వ్యక్తి నె- ఎక్కడో నెల్లూరు పుట్టి అంచెలంచెలుగా పైకి ఎదిగి ఇప్పుడు నేషనల్ అవార్డు విన్ అయిన తర్వాత, అవార్డు అనౌన్స్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ ఆయన మీద కేసు ఫైల్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళడం జరిగింది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు బెయిల్ రావడం జరిగింది, అది కూడా నేషనల్ అవార్డు తీసుకోవడానికి. సో మనం కట్ చేసినా కానీ ఇప్పుడు అదే నేషనల్ అవార్డు రద్దు చేసిన జానీ మాస్టర్ గారికి రద్దు చేశారని ఆ, ఒక టాక్ వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఏదైతే జానీ మాస్టర్ సంబంధించి ఏదైతే ఆడియో అనేది అది లీక్ అయిందో అది తప్పు మొత్తం ఆ అమ్మాయి వైపు ఉన్నట్టుగా అందరూ సోషల్ మీడియాలో పోర్ట్రేట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే, మగవాళ్ళకి ప్రజెంట్ అమ్మాయి ఏదైనా కేసు వేస్తే మగవాళ్ళకి రక్షణ లేకుండా పోతుందని మీరు నమ్ముతున్నారా?
నేనైతే జానీ మాస్టర్ కేసులో అయితే ఆ పిల్లనే నమ్ముతున్నాను. ఎందుకు చెప్పనా?
ఉమ్,
the reason, నువ్వు నొప్పించావు కాబట్టి ఆ నొప్పి తట్టుకోలేకే నీ మీద కేసు పెట్టింది. యాక్చువల్గా ఇద్దరు ఇప్పుడు ఆమె పెట్టిన వాయిస్లు ఏవైతే ఉన్నాయో, నీవు రిలీజ్ చేసిన వెర్షన్లు ఏవైతే ఉన్నాయో పక్కన పెట్టేస్తే ఇద్దరు కలిసి అయితే కొన్నాళ్ళు ఉన్నారు, హ్యాపీగానే ఇద్దరు కలిసి కొన్నాళ్ళు ఉన్నారు, ఓకేనా?
అవును.
అంతవరకు నిజమే. అండ్ ఈ అత్యాచారం గిత్యాచారం పక్కన పెట్టేద్దాం కాసేపు, ఎందుకంటే నువ్వు ఇష్టపడి వెళ్ళావో లేకపోతే ఆయన నీ మీద బలవంతంగా చేశాడో వర్క్ పేరుతో, అది కోర్టు తేలుస్తుంది, మనకు వద్దు, అది సెన్సిటివ్ టాపిక్.
ఉమ్,
కానీ అసలు విషయానికి వద్దాం. ఇద్దరు కలిసి కొన్నాళ్ళు అయితే ఉన్నారు. ఆమె ఎందుకు రచ్చకెక్కింది? రచ్చకెక్కే ముందు కూడా వార్నింగ్ ఇచ్చింది, రెండు మూడు నెలల నుంచి వార్నింగ్లు ఇస్తానే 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 ఉంది. ఏమైంది ప్రాబ్లం ఏంటంటే, నీకంటే ఎక్కువ టాలెంట్ ఉండేసరికి నువ్వు ఓర్వలేకపోయావు ఆ పిల్లని, అది నీ తప్పు.
ఉమ్,
అక్కడొచ్చింది కదా చిక్కంతా. ఓర్వలేక ఏం చేసావు, ఆ పిల్ల కార్డు ఇవ్వడానికి ఇబ్బంది పెట్టావు. సరే, ఏదో రకంగా వేరే వాళ్ళ కార్డు తీసుకొని పని చేయడం స్టార్ట్ చేసింది. డాన్సర్లను పంపడంలో ఇబ్బంది పెట్టావు, తెగింది, నొప్పి పడింది కదా, నన్ను ఇంత చేసింది కొరియోగ్రాఫర్ అవ్వాలని.
ఉమ్,
సరే, నీ దగ్గర ఇష్టపడి వచ్చిందో లేక నువ్వు బలాత్కారం చేసావో కోర్టు తెలుస్తుంది తర్వాత సంగతి. కానీ కొన్నాళ్ళు నీ దగ్గర ఎందుకు ఉంది? కొరియోగ్రాఫర్ అవ్వాలనే ఉంది, అవునా?
ఉమ్,
కొరియోగ్రాఫర్ అవ్వడమే కదా ఆమె మెయిన్ టాస్క్. నేను పెళ్లి చేసుకున్నా, నీ మీద మనసు పడ్డా, నువ్వు ఆమె మీద మనసు పడ్డా, కన్నేసిన, what ever, నువ్వు జాకెట్ చింపావో లేకపోతే ఆ పిల్ల తనంతట తను నీ దగ్గరకు వచ్చిందో తర్వాత సంగతి.
ఉమ్,
కానీ ఆమె ఏమనేది ఒకటి ఉంది, కొరియోగ్రాఫర్ అవ్వాలని. కొరియోగ్రాఫర్ అయ్యింది ఎన్నో కష్టాలు పడి. నీకంటే ఎక్కువ టాలెంట్ ఉన్న ఆ అమ్మాయి రేపటి రోజు అంటే నిన్ను మించి నీ అవకాశాలు కూడా కొట్టేసే రేంజ్కి వచ్చింది. జానీని పెట్టుకుందామా లేకపోతే ఏ ఎందుకు మన అమ్మాయి ఉంది కదా సృష్టిని పెట్టేసుకుందాం, జానీకి ఎందుకు ఆ పేరుకి నేను పది కోట్లు ఇవ్వాలి, వర్క్ ఇదే, షష్ఠి పేరుకి నేను పది కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇంతకన్నా బెటర్ వర్క్ వస్తుంది, నాకు కావాల్సింది వర్క్ కదా, అవునా?
ఉమ్, ఉమ్, అవును.
బ్రాండ్ అవసరంలా, ఇప్పుడు ఆ బ్రాండ్కి నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరంలా అని ఆలోచించే వాళ్ళు ఈ అమ్మాయికి అవకాశాలు ఇస్తున్నారు.
ఉమ్,
నా దగ్గర ఉండి ఇన్ని రోజులు ఉండి నా కాంటాక్ట్స్ అన్ని తీసుకొని నేను అవసరం లేకుండా నువ్వు పని చేసుకుంటున్నావు అని చెప్పేసి ఈయన ఆమెను ఇబ్బంది పెట్టాడు. ఆమెకు ఒళ్ళు మండింది.
పెట్టేసింది.
విజ్ఞాన్ గారు, ఇంకో స్టోరీ కూడా బయటకు వస్తుంది. ఏ స్టోరీ అంటే అదే ఆహ్, జానీ మాస్టర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి దగ్గర జనసేనప్పుడు ఎలక్షన్‌లో వర్క్ చేశారు. సో, కట్ చేస్తే అల్లు అర్జున్ గారు వాళ్ళ అపోజిషన్ పార్టీకి ఆహ్, క్యాంపెయిన్ చేయడం జరిగింది. సేమ్ అదే జానీ మాస్టర్‌ని పుష్ప టీమ్ అప్రోచ్ అయినప్పుడు జానీ మాస్టర్ కొరియోగ్రఫీ అప్పుడు బిజీగా ఉండడం వల్ల ఇంకోటి సంథింగ్ అది పుష్ప మూవీలో అనేది ఆయన జానీ మాస్టర్ రిజెక్ట్ చేయడం వల్ల ఈ అమ్మాయిని తీసుకోవడం జరిగింది. ఈ అమ్మాయి అక్కడ వర్క్ చేస్తుందనే విషయం జానీ మాస్టర్‌కి తెలియంగానే జానీ మాస్టర్ అనే వ్యక్తి ఆ సెట్స్ దగ్గరికెళ్ళి గో అమ్మాయిని ఆహ్, తిట్టి గాని, ఇంకోటి చేసి గాని గోల గోల చేశాడు. నెక్స్ట్ కట్ చేస్తే ఇదే సుకుమార్ అనే వ్యక్తి ఫిల్మ్ ఛాంబర్‌కి కాల్ చేసి కేస్ పెట్టమ్మా ఇలా ఈ మొత్తం ఈ సెగ్మెంట్ వస్తుంది. ఈ వర్షన్ నిజమని మీరు భావిస్తున్నారా?
సి నిజమని భావించడంలో తప్పేం లేదు. ఇప్పుడు ఆ పిల్లని నువ్వు పని చేయొద్దు అన్నావు అంటే నువ్వు యాక్సెప్ట్ చేయని వర్క్ ఆ పిల్ల యాక్సెప్ట్ చేసింది, ఓకేనా?
హ్మ్.
తను చెయ్యొద్దు అనే ఇమేజ్లో నువ్వు ఉన్నావు.
హ్మ్.
తను చేసినప్పుడు నువ్వేం చేస్తావు? నీకున్న ఇదితో ఇన్ఫ్లుయెన్స్తో ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి ఆమెను కొట్టడమో తిట్టడమో రక్కడమో ఏదో ఒకటి చేస్తావు, కనీసం బెదిరించడమో చేస్తావు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఫిజికల్గా వెళ్ళకపోయినా కనీసం ఫోన్ చేసైనా బెదిరిస్తావుగా.
హ్మ్.
ఎట్లా అలా ఎలా వెళ్తావు? ఇప్పుడు నాకు ఇలా అవుతుంది, నేను చేయని పని నువ్వు ఒప్పుకున్నావు అంటే ఇప్పుడు నాకు అది పరువు తక్కువ, నన్ను అలా నేను ఇలా వంద ఉంటాయి, అవునా? ఇట్లాంటి టైంలో ఆయన ఆ పిల్లని అనొచ్చు, బెదిరించవచ్చు, కొట్టొచ్చు, తిట్టొచ్చు. అది వాళ్ళ చనువును బట్టి ఉంటుంది. అది కూడా ఇప్పుడు కొట్టినా కూడా పడింది అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక చనువు ఉంటుంది కదా, ఉండొచ్చు. కంప్లైంట్ పెట్టినా పెట్టొచ్చు. కానీ ఇప్పుడు నేషనల్ అవార్డు ఎందుకు క్యాన్సిల్ అయింది అనేది మాట్లాడుకుంటే,
హ్మ్.
మీరిద్దరు కలి నువ్వు ఆ పిల్లకి అన్యాయం చేశావు అనేది ఒక వెర్షన్ నడుస్తుంది బయట కేసు. గతంలో కూడా నీ మీద ఇలాంటి ఆరోపణ ఒకటి వస్తే నువ్వు దాంట్లో నిందితుడిగా చేర్చబడి నీకు శిక్ష పడింది. అదే మళ్ళీ రిపీట్ అయ్యింది ఐదేళ్ల తర్వాత. సో నేషనల్ అవార్డ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇది చూసి ఓకే ఇతను మారలేదు, ఐదేళ్ల నుంచి తను ఇలాగే ఉన్నాడు, మారలేదు, రేపటి రోజు మళ్ళీ ఇంకో కంప్లైంట్ వస్తుంది, ఇలాంటి వాళ్ళకి మనం పురస్కారం ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఆ పురస్కారాన్ని రద్దు చేశారు.
దీని వెనక ఏదైనా రాజకీయ కుట్ర ఉందా సార్?
ఏం ఉండదు రాజకీయ కుట్ర.
ఇండస్ట్రీకి సంబంధించిన ఏదైతే జానీ మాస్టర్ అపోజిట్ ఎవరైతే ఉన్నారో సీ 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 ఇప్పుడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది నేషనల్ లెవెల్‌ని ఈవెన్ ఆహ్, ఆస్కార్ విన్ అయిన తర్వాత ఒక మంచి పొజిషన్‌లో ఉంది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ.
చిచ్చి చిచ్చి ఇది నేషనల్ అవార్డు, స్టేట్ అవార్డు అనుకోండి మీరు చెప్పొచ్చు సాయిబాకి అంటే.
అదే జానీ మాస్టర్ మీద ఏదైతే అపోజిట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు నేషనల్ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి I mean స ఈ సిట్యుయేషన్ చెప్పి అది రద్దు చేసే అవకాశాలు కూడా ఉన్నాయా?
ఎందుకంటే ఇప్పుడు పోటీలో పది మంది ఉంటే అందులో ఈయనని సెలెక్ట్ చేశారు అవార్డు ఇవ్వడానికి.
అవును. అవును.
ఇతని మీద ఒక మచ్చ ఉంది, ఇలాంటి వాడిని ఎంకరేజ్ చేయకండి, ఈ తొమ్మిది మంది మిగతా తొమ్మిది మంది ఎవరున్నారో అందులో ఇంకో పర్సన్ ఎంచుకొని వాళ్ళకి అవార్డు ఇవ్వండి అనే వాళ్ళు కూడా ఉంటారు.
ఆ! అదే అండి.
అండ్ నెక్స్ట్ వేరే స్టేట్ వాళ్ళు ఉంటారు, పలానా తెలుగోడు తప్పు చేసినా వాడికి అవార్డు ఇచ్చారు, తమిళోడు అనుకోండి, మా వాళ్ళు ఇంత అద్భుతంగా చేసినా మాకు ఇవ్వలేదు. ఇప్పుడు హిందీ వాడే వచ్చాడు పలానా, ఇప్పుడు తను తెలుగులో రాల అవార్డు ఇంకోటి వేరే లాంగ్వేజ్లోనే వచ్చింది, అది గుర్తుపెట్టుకుందాం.
తమిళ్. హ్మ్.
పలానా తమిళ్ కొరియోగ్రాఫరు ఇలా చేస్తే వచ్చింది, ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మాకెందుకు ఇవ్వలేదు అనేది ఒక వెర్షన్ ఉంటుంది. నెక్స్ట్ తనకి తమిళ్లో అవార్డు వచ్చింది, జానీ మాస్టర్ తెలుగోడు అయ్యాడు, కానీ అవార్డు వచ్చింది తమిళ్లో.
హ్మ్.
ఇప్పుడు తమిళ్ నడిగర్ సంఘానికి మచ్చబడింది, ఫలానా తమిళ్ మాస్టర్ మీద ఏదో ఎలిగేషన్ వచ్చిందంట అని నేషనల్ లెవెల్లో మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
తెలుగు రాష్ట్రాల్లో ఈయన స్టోరీ వైరల్ అవుతుంది, కానీ మచ్చ తమిళ మీద పడుతుంది.
హ్మ్.
ఓకేనా?
ఓకే.
సో వాళ్ళు వాళ్ళు కూడా అర్జీ పెట్టుకుంటారు, దయచేసి ఇది రద్దు చేయండి, ఎందుకంటే అతను తెలుగోడు, అతను ఏదో చేశాడు, అది తప్పు అతనిదో ఆవిడదో తర్వాత సంగతి, కానీ మచ్చ తమిళ్కి వస్తుంది, రద్దు చేయండి అని వాళ్ళు కూడా అర్జీ పెట్టుకుంటారు.
హ్మ్. ఓకే.
ఈ విధంగా కూడా రద్దు అవుతుంది. అంతేగాని దీంట్లో రాజకీయ కోణాలు, కుట్ర కోణాలు ఏమీ ఉండవు.
ఆహ్, విజ్ఞాన్ గారు, ఏదైతే ఆడియో అనేది ఏదైతే అది లీక్ అయిందో అది విన్న తర్వాత మీకేమనిపించింది? తప్పు ఆ అమ్మాయిదే అన్నట్టుగా చాలామంది ఆహ్, ఇన్
ఆ అమ్మాయి తప్పు లేదు, ఇద్దరు కలిసి కొన్నాళ్ళు బాగానే ఉన్నారు, నేను నీతో కలిసి బాగానే ఉన్నాను నీ రూమ్లో.
హ్మ్.
సడన్గా నాకేంటంటే నువ్వు ఎదుగుతుంటే నాకు నచ్చలా, నేను బాగానే ఉన్నా, నాకు రోజుకు పది కోట్లు వస్తున్నాయి, బాగున్నాను నేను, నువ్వు కూడా ఎదుగుతున్నావు, మెల్లిగా నీ రేంజ్ రోజుకు పదిహేను కోట్లకి వెళ్ళిపోతున్నావు, నచ్చలా నాకు, నీ వర్క్ని డిస్టర్బ్ చేయడానికి నేను ఉన్నా.
హ్మ్. హ్మ్.
నువ్వు బాత్రూమ్కి వెళ్తే బయట నుంచి డోర్ వేయడం, ఇంట్లో ఉంటే తాళం వేసిపోవడం, నువ్వు తినే ఫుడ్లో అదేంటి ఉప్పు ఎక్కువ కలపడం, ఇట్లా నేను ఇబ్బంది పెడుతున్నా.
హ్మ్.
చూసావు చూసావు చూసావు, ఒక్కరోజు ప్లేట్ తీసి మొహానికి వేసి కొట్టావు.
హ్మ్.
అమ్మాయి విషయంలో జరిగింది కూడా అదే, అంతే.
ఓకే. Thank you Vignan గారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.